హలో అందరికీ, ఈ వీడియో అయితే మాత్రము ఎస్టర్డే ఈవినింగ్ తీశాను. లంచ్ కన్నా ముందు అయితే నీట్గా కిందంతా చిమ్మడం అయిపోయింది. ఇప్పుడైతే మాత్రము వ్యాక్యూమ్ వేసేసుకోవాలి. లంచ్ తిన్న తర్వాత అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకొని త్రీ ఓ క్లాక్కి అలాగైతే స్టార్ట్ చేద్దాము అనుకున్నాను. త్రీకి స్టార్ట్ చేయాలన్న వర్క్ అయితేనేమో ఫోర్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా వ్యాక్యూమ్ అన్నా వేసేసుకుందాము అని చెప్పేసి అయితే ట్రై చేస్తూ ఉన్నాను. వ్యాక్యూమ్ వేయడం అయితే మాత్రము చాలా ఈజీ. కాకపోతే ఇప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గర వ్యాక్యూమ్ వేయాలి అనుకోండి, ఉన్నటువంటి చైర్స్ అన్నీ తీసి పక్కన పెట్టాలి. మళ్ళీ తీసిన చోటంతా వ్యాక్యూమ్ వేసుకొని మళ్ళీ తీసినవన్నీ తీసుకొచ్చి మళ్ళీ అక్కడే పెడుతూ ఉండాలి. ఈ వ్యాక్యూమ్ ఏంటంటే కొంచెం పెద్ద ఐటమ్ ఏదన్నా ఉంది అనుకోండి, ఎరేజర్ కానీ ఇంకా లేదన్నా పెన్సిల్ షార్ప్నర్కి చేసినప్పుడు కొంచెం చెత్తలాగా వస్తుంది కదా, అవన్నీ కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయంటే మాత్రము ఆ వ్యాక్యూమ్ అయితే అసలు సక్ చేయదన్నమాట. అలాగే బయట వచ్చి పడిపోతూ ఉంటాయి. నేను కొంచెం పెద్ద ఐటమ్గా ఉన్నదన్నీ అయితే కింద ఎత్తుకుంటూ ఉండాలి. దాని తర్వాతనే వ్యాక్యూమ్ వేసుకోవాలి. ఇప్పుడు వ్యాక్యూమ్ వేయడం అయితే కూడా అయిపోయింది. మళ్ళీ చైర్స్ అన్నీ తీసైతే ఎక్కడక్కడ పెట్టేసుకుంటూ ఉండాలి. ఇదే పెద్ద తలనొప్పి అనమాట. వ్యాక్యూమ్ వేయడం అయితే చాలా ఈజీయేను. వాడేదైతే మాత్రము స్టిక్ వ్యాక్యూమ్ కాబట్టి దానికి ఒక స్టిక్ లాగా ఉంటుంది, ఈజీగా వేసేసుకోవచ్చు. మామూలుగా అయితే మాత్రము వైర్ ప్లగ్లో పెట్టేసి దాంతో వ్యాక్యూమ్ వేసుకుంటారనమాట. అదైతే మాత్రము చాలా కష్టమేను. వైర్ అయితే ఒక చేతితో పట్టుకుంటూ ఉండాలి, ఇంకా వ్యాక్యూమ్ ఇంకో చేతితో వేసుకుంటూ ఉండాలి. నాకైతేనేమో వ్యాక్యూమ్లో చూసుకుంటే అసలు ఛార్జింగ్ కూడా లేదనమాట. రెండు ఛార్జర్స్ ఉన్నాయి, రెండిట్లో అయితే నేను ఇంతకుముందు పెట్టే ఉన్నాను అనుకున్నా కానీ అయితే అసలు కొంచెం కూడా ఛార్జింగ్ లేదు. ఛార్జింగ్లో పెట్టింటాను కదా, మా ఇంట్లో అయితే మాత్రం ప్లగ్ తీసేస్తారనమాట. ఇది ఎప్పటి నుంచో ఛార్జింగ్ పెట్టేసే ఉంది, మర్చిపోయినట్టుంది అని చెప్పేసి నేను పెట్టేసి రాగానే వెళ్ళి మాత్రము ప్లగ్ తీసేసి ఉంటారు. అందుకనేసి అయితే అసలు ఛార్జింగే లేదు. ఇంక ఇప్పుడైతే పైన వరకు వ్యాక్యూమ్ నీట్గా వేసేసుకున్నాను. ఇంకా కొంచెం టైం ఉంది అని చెప్పి అయితే వుడ్ ఫ్లోర్కి లిక్విడ్ కూడా వేసేసి అయితే నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. వుడ్ ఫ్లోర్కి లిక్విడ్ వేసి క్లీన్ చేసేటప్పుడు అయితే ఫస్ట్ ఒకసారి నేను నీట్గానే చీపురుతో అయితే నీట్గా చిమ్మేస్తాను. దానివల్ల అయితే కింద ఏమీ ఉండదు కాబట్టి మీరు లిక్విడ్ వేసిన తర్వాత అయితే మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ లిక్విడ్ వేసి క్లీన్ చేసేసి దాని తర్వాత చిమ్ముతారనమాట. అలా చేయడం కన్నా ఇలా చేస్తే మాత్రం మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ చిమ్మేసి తర్వాతే లిక్విడ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడైతే మేము ఇక్కడ స్టెప్స్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం ఓపెన్ స్పేస్ ఉందన్నమాట. అటు బెడ్రూమ్స్లోకి వెళ్ళడం కోసము, ఇటు సైడ్ అయితే గేమ్ రూము, మీడియా రూమ్కి వెళ్ళడానికి అయితే ఓపెన్ స్పేస్ ఉంటే అక్కడ కూడా మేము వుడ్ ఫ్లోరే వేపించేసుకున్నాము. నార్మల్గా ఇక్కడైతే కూడా మీకు కావాలంటే కార్పెట్ వేసుకోవచ్చు. మాకు ఇక్కడైతే ఎక్కువగా నడుస్తూ ఉంటాం కదా, వుడ్ ఫ్లోర్ అయితే బాగుంటుంది అని చెప్పేసి అయితే మేము ఇక్కడ వుడ్ ఫ్లోర్ వేపించేసుకున్నాము. ఈజీగా ఉంటుంది క్లీన్ చేయడం కోసము అనేసి. ఈ రోజుకైతే అప్ స్టేర్స్ మొత్తం అయితే క్లీన్ చేసేసాను.
ఈరోజు.
ఇంకా నేను డౌన్ స్టేర్స్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా రేపు మార్నింగ్ లేచిన వెంటనే క్లీన్ చేద్దాము అనేసి అయితే కామ్గా అయిపోయాను. ఈరోజైతే నేను మార్నింగ్ ఎర్లీగానే లేచేసాను, ఇంకా ఎవరు కూడా లేలేదన్నమాట.
ఫాస్ట్గా వాటర్ అయితే తాగేసి ఇవి అన్నీ నీట్గా సర్ది పెట్టేసుకుంటున్నాను. వాళ్ళందరూ లేచిన తర్వాత అయితే పని మొదలు పెట్టేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతాయి అని చెప్పేసి అయితే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నాను.
ఈరోజైతే నాకు చట్నీ చేయాల్సిన పని లేదు. ఇంకా దోశల్లో తినడం కోసం అయితే చట్నీ ఉంది, కారం ఉంది, ఎస్టర్డే చేసినటువంటి పొంగల్ కూడా కొంచెం ఉంది. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ పనికైతే చాలా తక్కువే ఉంది అని చెప్పి క్లీనింగ్ పని అయితే నేను మార్నింగే స్టార్ట్ చేసుకున్నాను. మేము లేచిన తర్వాత ఒక టూ అవర్స్ అన్న వాటర్ తాగడానికి గ్యాప్ ఇస్తాము. ఈ టూ అవర్స్లో నాకున్నటువంటి పని అంతా అయితే నేను ఫినిష్ చేసేసుకుంటూ ఉన్నాను. ఈరోజు అయితే డైనింగ్ టేబుల్ మీద అంతా నీట్గా తీసేసాను. మొన్న ఒక రోజే నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తున్నాను. ఈరోజు కూడా ఊరికే అలాగా తుడిచేసి ఇంకా కిందంతా వ్యాక్యూమ్ వేసుకోవడము ఇలా పనే మాత్రమే ఉందన్నమాట. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకొని వ్యాక్యూమ్ వేసుకొని వుడ్ ఫ్లోర్కి అయితే లిక్విడ్ కూడా వేసేసుకోవాలి. ఈరోజు పని అయితే మాత్రం నాకు అదే ఉంది. దాని తర్వాత అయితే లంచ్కి ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలి. లంచ్ కోసం అయితే మాత్రం ఏమి కూడా లేవు. ఏమీ లేవు అంటే దాని మీనింగ్ వచ్చేసి ఎస్టర్డే లెఫ్ట్ ఓవర్స్ ఉంటాయి కదా, అలాంటివి అయితే మా ఇంట్లో ఏ ఫుడ్ లేదనమాట ఇప్పుడు ఫ్రిడ్జ్లో. ఈరోజు ఏమి వంట చేస్తే మీకు అదే తినాలి ఈ రోజుకైతే మాత్రము. నేను ఫస్ట్ అయితే డైనింగ్ టేబుల్ కిందంతా నీట్గా క్లీన్ చేసేసాను. ఈ డస్టింగ్ థింగ్ ఉంది కదా, దానికైతేనేమో ఇంతకుముందు ఒకసారి క్లీన్ చేసి పెట్టినాను. ఇప్పుడు దాన్ని పారేసి అయితే ఇంకోటి వేసుకోవాలి. పారేసే ముందు నేనైతే మాత్రం ఎప్పుడైనా సరే ఇట్లా ఫ్రిడ్జ్ కింద పంపిస్తాను, తర్వాత వాషింగ్ మిషన్ కింద కూడా అయితే పంపిస్తాను అనమాట. దాని కింద అయితే చాలా డస్ట్ ఎక్కువగానే ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే వాషింగ్ మిషన్ కానీ ఫ్రిడ్జ్ కానీ పెట్టుకునేటప్పుడు అయితే వాల్కి అయితే మాత్రము అటాచ్ చేసుకుని అయితే పెట్టుకోవద్దు. ఒక వన్ ఇంచు లేదంటే టూ ఇంచెస్ గ్యాప్ ఉండే అంతవరకు పెట్టుకోండి. లేదంటే ఈ మధ్య ఫ్రిడ్జ్కి వాషింగ్ మిషన్స్కి అయితే చాలా ప్రాబ్లమ్సే వస్తున్నాయి. వాల్కైతే మాత్రము టచ్ చేయొద్దు. ఇప్పుడైతే చూడండి వాషింగ్ మిషన్ కింద కూడా పంపించాను. ఫ్రిడ్జ్ కింద అయితే చాలా తక్కువే ఉంది, వాషింగ్ మిషన్ కింద అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉంటుంది.
డ్రయర్లో బట్టలు వేస్తాం కదా, ఆ బట్టలు వేసినప్పుడు అయితే వాటి నుంచి అయితే చాలా దుమ్మే వస్తుంది. ఆ దుమ్ము అయితే మాత్రము లోపల కొంచెం ఉంటుంది, ఇంకా బయట కూడా అయితే చాలా ఎక్కువగానే ఉండిపోతుంది.
నేనైతే అప్పుడప్పుడు ఇలాగైతే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఫ్రిడ్జ్ కింద అయితే చాలా తక్కువే ఉంది చూడండి, వాషింగ్ మిషన్ కింద అయితే మాత్రము చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇంట్లో అన్ని ప్లేసెస్లో కల్లా అయితే మాత్రము వాషింగ్ మిషన్ ఏరియాలోనే ఎక్కువగా దుమ్ము ఉంటుంది. మనం బట్టలు తీసేటప్పుడు వాటిలోంచి అయితే చాలా ఎక్కువ దుమ్ము వస్తుంటుంది కాబట్టి అందుకనేసి ఇక్కడే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే చూడండి నేను ఓల్డ్ది అయితే పారేసాను, కొత్తది అయితే తీసి ఇంకోసారి తుడుచుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే నేను నైట్ ఛార్జింగ్ పెట్టేసి పడుకున్నాను. మార్నింగ్కి అయితే మాత్రము వ్యాక్యూమ్స్కి అయితే చాలా బాగా ఛార్జ్ అయిపోయినాయి, అందుకని మార్నింగే వ్యాక్యూమ్ అయితే కూడా వేసేసుకుంటున్నాను. స్టెప్స్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎస్టర్డే స్టెప్స్ దగ్గర వేసేటప్పటికైతే వ్యాక్యూమ్ అయిపోయింది. బెడ్రూమ్స్కి అయితే వచ్చింది, గేమ్ రూమ్కి మీడియా రూమ్కి అయితే వ్యాక్యూమ్ వచ్చింది, కానీ ఇక్కడైతే రాలేదు. ఇప్పుడైతేనేమో మార్నింగ్ స్టెప్స్ నుంచి అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. స్టెప్స్కి వేయడం అయితే మాత్రం కొంచెం కష్టమే అవుతుంది. మనం బ్యాక్ సైడ్ నుంచి వేసుకుంటూ వెనక్కి స్టెప్స్ దిగుతారు కాబట్టి కొంచెం పడిపోతాము, జాగ్రత్తగా చూసుకొని అయితే వేసుకోవాలి. నేను వ్యాక్యూమ్ వేస్తున్నాను అంటే చాలు, నాకు రెండు బ్యాటరీస్ ఫుల్ ఉన్నా కానీ మొత్తం అయితే అయిపించేస్తాను. నేను వేసిన చోటే వేసుకుంటూ ఉంటాను.
నాకు నీట్గా కనిపించేంత వరకు వ్యాక్యూమ్ అయితే వేస్తూనే ఉంటాను. అది మన చేతితో ఏం రుద్దేది కాదు కాబట్టి వ్యాక్యూమే కదా వేసేది అని చెప్పి కొంచెం ఎక్కువసేపే వేస్తాను. దానివల్ల రెండు బ్యాటరీస్ అయితే కూడా అయిపోతాయి. నేను ఎప్పుడైనా సరే వ్యాక్యూమ్ వేసేసిన వెంటనే వాటిని తీసుకెళ్ళి అయితే ఛార్జింగ్లో పెట్టేసుకుంటాను. మళ్ళీ నాకు ఎప్పుడు అవసరం వస్తుందో తెలియదు కాబట్టి ఛార్జింగ్లో పెట్టేసుకుని అయితే అప్పుడప్పుడు వాడుకుంటూ ఉంటాను. ఈరోజైతే నేను మళ్ళీ మా అమ్మాయిని వీడియో తీయని అడిగాను అనమాట. అందుకనేసి అయితే ఆమె వీడియో తీసింది. మార్నింగ్ మార్నింగే మనము పని చేసాము అనుకోండి, స్వెట్ అయితే మాత్రము చాలా ఎక్కువగా వస్తుంది. ఒకసారి షవర్ చేసిన తర్వాత కనుక మనం ఎంత పని చేసా కానీ నాకైతే అంత స్వెట్ అనిపించదు. మార్నింగ్ లేవగానే వాటర్ తాగుంటాం కాబట్టి హాట్ వాటర్, దానివల్ల అయితే స్వెట్ ఎక్కువగానే వస్తుంది. ఈరోజైతే నేను ఇల్లు డీప్ క్లీనింగ్ లాగానే చేసేస్తున్నాను. దానివల్ల అయితే నేను ఇప్పుడు ఎక్కడున్నటువంటి రగ్స్ అన్నిటినీ కూడా నీట్గానే తీసేసి ఫస్ట్ వ్యాక్యూమ్ వేసి తర్వాత తీసి పక్కన పెట్టేసుకుంటాను. వుడ్ ఫ్లోర్కి లిక్విడ్ వేయాలి కాబట్టి. ఇంట్లో కనుక ఈ రన్నర్స్ అలాంటివి ఉన్నాయి అనుకోండి, చూడ్డానికైతే చాలా బాగుంటాయి. కానీ వ్యాక్యూమ్ వేసుకొని కింద తుడుచుకునేటప్పుడు అయితే మాత్రం వాటిని అన్నిటినీ నీట్గా తీయాలి కాబట్టి అప్పుడైతే కొంచెము ఇబ్బందిగానే అనిపిస్తుంది. కాకపోతే ఇంట్లో ఆ రన్నర్ ఉండడం వల్ల అయితే మాత్రము చాలా మంచిగా అనిపిస్తుంది ఎంటర్ అవ్వంగానే. ఇప్పుడైతే ఎంట్రన్స్లో ఉన్నటువంటి ఇంకా మ్యాట్కి కూడా అయితే నేను వ్యాక్యూమే వేసేస్తున్నాను. ఈ మ్యాట్స్ అయితే ఎక్కువగా ఉతకను నేను, ఓన్లీ సమ్మర్ వస్తుంది కదా అప్పుడు మాత్రమే వాషింగ్ మిషన్లో వేసేస్తాను. అవి డ్రయర్లో కొంచెం ఆరుతాయి, కొంచెం ఆరవు కాబట్టి నేను బయట అయితే ఎండలో పెట్టేస్తాను అనమాట. అప్పుడు ఫాస్ట్గానే డ్రై అయిపోతాయి. వాడేటువంటి వ్యాక్యూమ్ అనేది కార్పెట్కే కాదు వుడ్ ఫ్లోర్లో కూడా అయితే వేసుకోవచ్చు. కాకపోతే కార్నర్స్లోకి వెళ్ళదు అని చెప్పేసి అయితే నేను చీపర్తోనే చిమ్మేస్తూ ఉంటాను. ఇప్పుడైతే నేను డైనింగ్ ఏరియాలో కూడా వ్యాక్యూమ్ వేసేస్తున్నాను. మాకు అన్ని రగ్స్లో కల్లా అయితే మాత్రము ఈ డైనింగ్ ఏరియాలో ఉంటుంది కదా, ఈ రగ్ దగ్గరే ఎక్కువగా ఉంటుంది అనమాట. డస్ట్ అనేది కానీ ఫుడ్ కానీ ఏదైనా ఇక్కడ ఎక్కువగానే పడుతూ ఉంటుంది. ఇంట్లో ఏ ప్లేస్లో వ్యాక్యూమ్ వేయకపోయినా సరే నేను వీక్లీ వన్స్ అయితే మాత్రము ఈ ప్లేస్లో గ్యారంటీగా వ్యాక్యూమ్ వేసేస్తాను. లేకపోతే మనం కూర్చొని తినడానికి కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది.
ఆ రోజు నేనైతే
వాటర్లో పెట్టాను కదా మనీ ప్లాంట్స్, అవన్నిటికీ అయితే మాత్రం ఇప్పుడు చిగుర్లు వస్తూ ఉన్నాయి. ఇంకా రూట్స్ అయితే రాలేదు కానీ కొమ్మలకైతే మాత్రం చిగుర్లు వస్తూ ఉన్నాయి. ఇప్పటికైతే ఒకసారి కూడా వాటర్ అయితే చేంజ్ చేయలేదు. చూడ్డానికైతే వాటర్ చాలా బాగున్నాయి, అందుకనైతే అసలు చేంజ్ చేయలేదు. ఇంకా కొద్ది రోజుల తర్వాత అయితే చేంజ్ చేస్తాను వాటర్ కూడా. అలా వాటర్ చేంజ్ చేస్తూ ఉన్నా కానీ మనీ ప్లాంట్ అయితే వాటర్లోనే గ్రో అయిపోతుంది. నేనైతే క్లీనింగ్కి కానీ ఇంకా హ్యాండ్ వాష్కి కానీ టవల్స్ అయితే చాలా ఎక్కువగానే వాడతాను. ఆ టవల్స్ అన్నీ కొంచెం వెట్గా ఉంటాయి కాబట్టి వాటిని అయితే నేను వెంటనే తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో అయితే వేయను. అటు పక్కనైతే ఈ డైనింగ్ టేబుల్ పక్కనే ఒక స్టాండ్ లాగా పెట్టినాను అనమాట. ఆ స్టాండ్ మీద అయితే డ్రై చేస్తాను. వన్ డే అంతా అక్కడ డ్రై అయిన తర్వాత దాని తర్వాతే తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తాను. ఇప్పుడైతే డైనింగ్ టేబుల్ మీద ఉన్నవన్నీ అయితే నీట్గా సర్దేశాను. మీకు చూడ్డానికి ఇప్పుడైతే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి కదా డైనింగ్ టేబుల్ మీద. ఈ మధ్య అయితే ఎక్కువగా ఏం పెట్టడం లేదనమాట డైనింగ్ టేబుల్ మీద. క్లీన్ చేసుకునే దానికైతే మళ్ళీ అన్నీ తీయాల్సి వస్తుంది అని చెప్పేసి పెద్దగా ఏమీ పెట్టడం లేదు.
ఇప్పుడైతే టైం చూడండి, సెవెన్ థర్టీ ఫైవే అయ్యింది. నేను మార్నింగ్ సెవెన్ నుంచి అయితే వర్క్ స్టార్ట్ చేశాను. నాకు ఎయిట్ థర్టీ దాకా అయితే టైం ఉంటుంది అనమాట. ఎయిట్ థర్టీకి నేను కూడా వెళ్ళి షవర్ చేసి వచ్చేస్తే నైన్ కల్లా బ్రేక్ఫాస్ట్ పెట్టవచ్చు అని చెప్పేసి నేను ముందుగానే వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మాకు వెదరు చాలా బాగుంటుంది, అంత చల్లగా ఏమీ ఉండడం లేదు. ఎవరు అయితే బ్లాంకెట్ని అయితే వాడడం లేదు. వాళ్ళు కూర్చున్నప్పుడు సీట్కి మీద వేసినటువంటి కవర్స్ ఉంటాయి కదా, అవి మాత్రమే మూవ్ అవుతున్నాయి. వాటిని అయితే నీట్గా సర్దేస్తే సరిపోతుంది. దాంతోపాటు ఇప్పుడు టేబుల్స్ మీద కూడా కొంచెం దుమ్ము అయితే తీసేసాను. ఇప్పుడు కింద కూడా అయితే వ్యాక్యూమ్ వేసేస్తున్నాను. ఈ రెడ్ కలర్లో ఉన్నటువంటి రగ్ వల్ల ఏమవుతుందంటే మన కాలుకి కానీ ఇంకా మనం వేసుకున్నటువంటి షూస్కి కానీ ఏదైనా దుమ్ము ఉంది అనుకోండి, అదైతే మాత్రము కార్పెట్కి చాలా ఎక్కువగా అతుక్కునేస్తుంది. మనకు చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది రెడ్ కలర్ ఉండడం వల్ల. కార్పెట్లో కూడా కొన్ని కలర్స్ చూసి మనం తీసుకోవాలి. లైట్ కలర్స్ తీసుకుంటే మనం ఏమన్నా వేసా కానీ మనకు అంతగా కనిపించకుండా ఉంటుంది దుమ్ము లాంటిదైతే. ఇది రెడ్ కలర్ అనేది కొంచెం డార్క్ కలర్లో ఉంది కాబట్టి మొత్తం కనిపిస్తూ ఉంది.
ఈ సెంటర్ టేబుల్, సైడ్ టేబుల్స్ మీకు చూడడానికైతే చాలా లైట్ వెయిట్గా ఉన్నట్టు అనిపిస్తుంటాయి కదా. పైన ఉండేదైతే మాత్రము గ్రానైట్ అనమాట. అదైతే చాలా హెవీగా ఉంటుంది. నేనైతే దాన్ని అసలు మూవ్ కూడా చేయలేను. దాన్ని ఏమన్నా పక్కకు జరపాలన్నా కానీ ఇద్దరు మనుషులు కావాలి. దానివల్ల అయితే నేను ఎత్తామని ట్రై చేశాను, కింద కూడా కొంచెం వ్యాక్యూమ్ వేద్దాము అని. అసలు ఇంచి కూడా కదలలేదు నా వెయిట్కి అయితే మాత్రం. అది డైనింగ్ టేబుల్స్ కూడా వుడ్ లాగా అనిపిస్తాయి, కానీ మన ఇండియాలో వుడ్ అంటే చాలా లైట్ వెయిట్లో ఉంటుంది కదా. ఇక్కడ వుడ్ అయితే మాత్రము చాలా హెవీగా ఉంటుంది. మీకు టేబుల్స్ చూడడానికి కొంచెం అట్రాక్షన్గా బాగా మంచిగా కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే వాటి వెయిట్ అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉంటాయి. మనం ఎక్కడికన్నా మూవ్ చేయాలంటే వాటిని అన్నిటినీ పార్ట్స్ పార్ట్స్గా తీసేసి అప్పుడే వాటిని అయితే మూవ్ చేయగలుగుతాము. ఇప్పుడైతే నేను వుడ్ ఫ్లోర్ అంతా నీట్గా చిమ్మేస్తూ ఉన్నాను. మనం ఫస్ట్ దుమ్మంతా తీసేస్తే తర్వాత లిక్విడ్ వేసుకునేటప్పుడు మనకు నీట్గా కనిపిస్తుంది అనమాట చూసేదానికాడ. ఎలాగో మనం లిక్విడ్ వేస్తే వాళ్ళు బ్రేక్ఫాస్ట్కి వస్తారు, కింద అంతా తొక్కేస్తారు అని చెప్పేసి అయితే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టిన తర్వాత మళ్ళీ అయితే లిక్విడ్ వేసుకుంటాను.
లిక్విడ్ వేసి క్లీన్ చేసిన తర్వాత అయితే మీరు వుడ్ ఫ్లోర్ల మీద అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నడవకుండా ఉండాలి. మీరు అలా కనుక నడిచారు అనుకోండి, అది కొంచెం స్టిక్కీగా ఉంటుంది, మీ కాళ్ళు అయితే అతుక్కున్నట్టుగా ఉంటాయి, అంత మంచిగా అనిపించదు. అందుకని అయితే నేను వేసిన చోట అయితే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అయినా తొక్కకుండానే ఉంటాను. నేను ఇప్పుడైతే పూజ రూమ్లో మొత్తం అయితే ఏమీ క్లీన్ చేయడం లేదు, కొంచెం డోర్ ఎంట్రన్స్ ముందు మాత్రమే క్లీన్ చేస్తున్నాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అయితేనే లోపల కూడా నీట్గా క్లీన్ చేసేసి అక్కడ కూడా అయితే నేను లిక్విడ్ వేసి క్లీన్ చేసేస్తాను. వ్యాక్యూమ్ కూడా వేయాలి అక్కడ అయితే మాత్రము. ఇంకా అందుకే వ్యాక్యూమ్ కూడా బయట పెట్టకుండా లోపలే ఉంచుకున్నాను.
పూజా రూమ్లో కూడా అయితే మొత్తము వుడ్ ఫ్లోరే ఉంటుంది. అదైతే క్లీన్ చేసుకోవడం కష్టము అని చెప్పేసి అయితే నేను అక్కడ కూడా ఒక రగ్ వేసేసి దానిపైన అయితేనే ఇంకొక స్టాండ్ పెట్టి అక్కడ పూజా రూమ్ అంతా సెట్ చేసుకున్నాను. నార్మల్గా అందరూ నార్త్ ఈస్ట్ కార్నర్లో పూజా రూమ్ ఉంటే మంచిది అంటారు కదా, మాకు కూడా అయితే ఎంట్రన్స్ అవ్వంగానే ఒక రూమ్ ఉంది సైడ్. ఆ సైడ్లో అయితే మాకు ఒక బెడ్రూమ్ లాగా వచ్చింది, అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. నేనైతే మాత్రము బెడ్రూమ్ అయినా పర్లేదులే అక్కడే మనం పూజా రూమ్ పెట్టేసుకుందాము అని చెప్పేసి కార్పెట్ తీసేసి అక్కడైతే నేను టైల్స్ కూడా వేపించేసుకున్నాను.
కానీ అయితే మాత్రము అక్కడ బెడ్రూమ్ ఉంది, అటాచ్డ్ కూడా బాత్రూమ్ కూడా ఉంది కాబట్టి గెస్ట్లు ఎవరైనా వస్తే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి లాస్ట్ మినిట్లో అయితే చేంజ్ చేసుకున్నాము. దానివల్ల అయితే మేము పూజా రూమ్ని అయితే ఇప్పుడు స్టడీ రూమ్ మాకు అనమాట. ఇప్పుడు పెట్టుకునే ప్లేస్ అయితే స్టడీ రూమ్ లాగా వాడుకోవాలి. ఆ స్టడీ రూమ్ని అయితే ఇప్పుడు మేము పూజా రూమ్ లాగా చేసేసుకున్నాము. మనకి ఇండియా నుంచి ఎవరైనా పేరెంట్స్ వచ్చారు అనుకోండి, వాళ్ళైతే మాటికి అప్ స్టేర్స్ వెళ్ళలేరు కదా, వాళ్ళు స్టెప్స్ ఎక్కలేరు, దిగలేరు. అదే డౌన్ స్టేర్స్ వాళ్ళ కోసంగా ఉంచేసాము అంటే వాళ్ళు ఈజీగా అక్కడే ఉండిపోతారు అని చెప్పేసి లాస్ట్ మినిట్లో అయితే చేంజ్ చేసేసాము. ఇంట్లో పేరుకైతే మాత్రము మూడు డైనింగ్ టేబుల్స్ ఉంటాయి. వాడేది ఎంత అయితే మాత్రము ఒక టేబుల్ మీదే వాడతాము. నేనైతే మాత్రము ఆ టేబుల్ మీద ఎప్పుడో గాంధీ అయితే కూర్చొని తిన్ను. నేను ఎప్పుడు తింటున్నా కానీ ఫోన్ మాట్లాడుకోవడమో లేదంటే టీవీ చూడడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటా కాబట్టి ప్రశాంతంగా కింద కూర్చొని మాత్రమే నేను తింటాను.
మీరు కనుక కింద కూర్చొని ఫుడ్ తిన్నారు అనుకోండి, మీ పొట్ట అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నిండిపోయిన వెంటనే మీకు టమీ ఫుల్ అని చెప్పేస్తుంది. అదే మీరు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటే మాత్రము మీరు ఎంత తింటున్నా అది లోపలికి పోతూనే ఉంటుంది.
నేనైతే మంత్లీ వన్స్ అయితే మాత్రము ఇల్లు మొత్తము డీప్ క్లీన్ అయితే చేస్తాను. వీక్లీ టూ టైమ్స్ అయితే కూడా క్లీన్ చేసుకుంటాను, కానీ అదైతే మాత్రము డీప్ క్లీనింగ్ లాగా అయితే కాదు. ఈరోజు చేసేదైతే మాత్రము డీప్ క్లీన్ లాగానే అనమాట. అప్ స్టేర్స్ డౌన్ స్టేర్స్ అన్నీ కలిపి అయితే ఒక టూ డేస్ మొత్తం క్లీన్ చేస్తాను. ఇలా క్లీన్ చేసినప్పుడైతే మాత్రము మా ఇంట్లో డస్ట్ ఎంత తక్కువ వచ్చినా సరే మా హెయిర్స్ అయితే మాత్రము ఇల్లు మొత్తము ఆ హెయిర్సే ఉంటాయి. వ్యాక్యూమ్ అయితే ఫుల్గా నిండిపోతుంది హెయిర్స్తో. చీపురుతో చింపినప్పుడు కూడా అయితే చీపురు నిండా కూడా హెయిర్సే ఉంటాయి. వాటిని అన్నిటినీ అయితే నేను తీసి ఒక పక్కన వేస్తూ ఉంటాను. ఇప్పుడు మనందరికీ అయితే ఉన్నటువంటి ముఖ్యమైన సమస్య ఏంది అంటే మాత్రము అది హెయిర్ ఫాలేను. మా ఇంట్లో అయితే మాత్రము ఆ హెయిర్ ఫాల్ చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ అనేది అయితే మాత్రం ఉంటూనే ఉంది. దాన్ని ఎంత కంట్రోల్ చేద్దామని ఎన్ని షాంపూస్ మార్చా కానీ అస్సలు కంట్రోల్ అవడమే లేదు. ఈ హెయిర్ ఫాల్ కోసం ఏం చేయాలో నాకైతే అస్సలు అర్థం కాలేదన్నమాట. మనం ఎక్కువగా వర్క్ చేసి స్వెట్ ఎక్కువగా వచ్చింది అనుకోండి, అప్పుడైతే మన ఫేస్లో చాలా ఎక్కువగా గ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది నాకు ఒక్కదానికే అనిపిస్తుందా, మీకు కూడా అలాగే అనిపిస్తుందో అయితే కామెంట్ చేయండి. నేనైతేనేమో ఇప్పుడు కిచెన్ అంతా క్లీన్ చేస్తున్నాను. స్టవ్ కూడా అయితే నీట్గా క్లీన్ చేసేయాలి. స్టవ్ కూడా క్లీన్ చేసి ఇంకా కిచెన్ మొత్తం అయితే కూడా నీట్గా చిమ్మేసిన తర్వాత ఆ పనులు అయితే కూడా చేసేసుకోవాలి. నేనైతే ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి చట్నీ కానీ ఇంకా ఏది అయితే కూడా ఇంకా బయట పెట్టలేదు. ఫస్ట్ అయితే కౌంటర్ టాప్ నీట్గా క్లీన్ చేయాలి అని చెప్పేసి అయితే అలాగే వదిలేసాను. ఇప్పుడైతే చూడండి, నేను మా ఇల్లు మొత్తం క్లీన్ చేస్తే నాకైతే వచ్చినటువంటి డస్ట్ అయితే మాత్రం అంత కొంచెమే వచ్చింది. నేనైతే షవర్ చేసి కూడా వచ్చేసాను. వాళ్ళైతే ఇంకా బ్రేక్ఫాస్ట్కి రాలేదు, ఇంకా కొంచెం టైం ఉంది. ఎంట్రన్స్లో అయితే మాత్రము లిక్విడ్ వేసి అయితే క్లీన్ చేసేస్తున్నాను. నేను మీకు ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, నేను ఎప్పుడైనా సరే బ్యాక్ నుంచే ఫ్రంట్కి వస్తానన్నమాట. అందుకనేసి అయితే ఫస్ట్ స్టార్టింగ్ చిమ్మడం కూడా అక్కడ నుంచే చిమ్ముతాను. ఇప్పుడు వుడ్ ఫ్లోర్ లిక్విడ్ కూడా అక్కడ నుంచే వేసుకుంటూ వస్తాను. ఇంకా నేను ఎండింగ్కి వచ్చేసి కిచెన్లో అంతా కూడా వేసేసి తర్వాత అయితే అదే రూట్లో వెళ్ళేసి ఇంకా వాషింగ్ మిషన్ ఏరియాలో నేను వీటినన్నిటిని ఇక్కడైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మా బ్రేక్ఫాస్ట్ తినడం కూడా అయిపోయింది.
దాని తర్వాత గిన్నెలు ఉన్నాయి, వాటిని అన్నిటినీ కూడా అయితే నీట్గా కడిగేశాను. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను కిచెన్లో వేసేస్తున్నాను. అంటే మళ్ళీ వచ్చి నేను వంట కూడా చేసుకోవాలి, పనులు ఉన్నాయి అని చెప్పి ఫస్ట్ అయితే కిచెన్ క్లీన్ చేసుకుంటున్నాను. అదైతే కొంచెం డ్రై అయిపోతుంది అని చెప్పి ఈరోజు ఆఫ్టర్నూన్ కోసం లంచ్కి ఏం చేయాలా అని ఆలోచించాను. పన్నీర్ పరాటా లాంటిది ఏదైనా చపాతీ లాగా అయితే ఈజీగా అయిపోతాయి, ఫాస్ట్గా తినేయొచ్చు అని చెప్పి వాటిని అయితే ప్రిపేర్ చేసుకుందాము అని పన్నీర్ కూడా అయితే ఫ్రిడ్జ్లోంచి అయితే బయట పెట్టేసుకున్నాను.
నేనైతే ఈ కిచెన్ క్యాబినెట్స్ ఉన్నాయి కదా, మావైతే మాత్రము వుడ్ క్యాబినెట్స్ అనమాట. వీటిని మీరు వుడ్ ఫ్లోర్ క్లీన్ చేసేటువంటి లిక్విడ్తో వేసి కనుక ఒకసారి బాగా నీట్గా వైప్ చేశారు అనుకోండి, చాలా గ్లో లాగా వస్తుంది అనమాట. మనకి ఇప్పుడు వుడ్ ఫ్లోర్ ఎలా కనిపిస్తుంది షైనింగ్గా, అలాగే క్యాబినెట్స్ కూడా చాలా షైనింగ్గా కనిపిస్తాయి. ఏదన్నా ఫుడ్ లాంటిది ఏదన్నా పడితే మాత్రము వెంటనే నేను పేపర్ టవల్తో అయితే నీట్గా వైప్ చేస్తాను. పడిన వెంటనే వైప్ చేస్తే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. మీరు అదే అలాగే వదిలేశారు అనుకోండి, అది డ్రై అయిపోతే మాత్రం కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. ఆయిల్ మరకలు అలాంటివి ఏమన్నా ఉన్నాయి అనుకోండి, క్లోరాక్స్ వైప్స్ ఉంటాయి కదా, వాటితో కనుక తుడిస్తే నీట్గా వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే నేను వాడేటువంటి క్లీనింగ్ క్లాత్ ఉంది కదా, దాని మీద కొంచెం వెట్టేసి మాత్రం నీట్గా వైప్ చేసేస్తాను. ఎప్పుడో ఒకసారి అయితే మాత్రమే వుడ్ ఫ్లోర్ లిక్విడ్ వేసి కూడా అయితే నీట్గా వైప్ చేస్తాను.
ఇల్లు మొత్తము క్లీన్ చేయడం అయితే అంతా అయిపోయింది. అయిన వెంటనే నేను బయట వెళ్ళేసి అయితే ఒక ట్వంటీ మినిట్స్ చెట్లను అయితే కూడా చూసుకొని వచ్చాను. దాని తర్వాత అయితే వుడ్ ఫ్లోర్ కూడా నీట్గా డ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడైతే మా ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఇంత నీట్గా కనిపిస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాత్రము వేరే పని ఉంటే అది కూడా చూసుకొని వచ్చేసాను. ఇప్పుడైతే మాత్రము టైము లెవెన్ ఫార్టీ ఫైవ్ దాకా అయిపోయింది. మా లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఒక సైడ్ అయితే రైస్ పెట్టేసుకున్నాను, ఇంకో సైడ్ అయితే కూడా కర్రీ కూడా కుక్ అవుతుంది. మసాలా క్యాలీఫ్లవర్ కూడా అయితే కట్ చేస్తున్నాను. పన్నీర్ అయితే కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. పన్నీర్ కర్రీ చేసుకున్నాను. పన్నీరు క్యాలీఫ్లవర్ వేసి అయితే మసాలా కర్రీ లాగా చేస్తున్నాను. దాంతోపాటు కొంచెం వైట్ రైస్ వండాను, పన్నీర్ పరాటా చేస్తున్నాను, నార్మల్ చపాతీ లాగా కూడా అయితే చేసేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే పన్నీర్ పరాటా చేసుకుంటే దాని లోపల కొన్ని వెజిటేబుల్స్ అయితే కూడా యాడ్ చేసుకుంటాను. నేనైతే వెజిటేబుల్ వేసినటువంటి పన్నీర్ పరాటా నేను తింటాను. వెజిటేబుల్స్ లేని పన్నీర్ పరాటా అయితే మా అమ్మాయి కోసం చేస్తాను. మా ఇంట్లో వాళ్ళైతే మాత్రము ప్లెయిన్ చపాతీలే చేసి ఇచ్చేస్తాను.
మా ఇంట్లో వాళ్ళందరూ అయితే మాత్రము నా ప్లేట్లో ఏముందా అని చూస్తారనమాట. ఎందుకంటే నా ప్లేట్ ఎప్పుడు కొంచెం స్పెషల్గా ఉంటుంది అందరూ తినేదానికన్నా.
నేనైతే పన్నీర్ పరాటా చేసేటప్పుడు ఆనియన్స్ వేసుకుంటాను, కొత్తిమీర వేసుకుంటాను, క్యారెట్ తురుము యాడ్ చేసుకుంటాను. మీకు ఇంకా నచ్చితే బెల్ పెప్పర్ కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. పాలకూర కూడా అయితే యాడ్ చేసుకోండి. ఈరోజైతే మా ఇంట్లో పాలకూర లేదు అని చెప్పేసి అయితే నేను యాడ్ చేయలేదు. ఎప్పుడు అయితే మాత్రం పాలకూర కూడా యాడ్ చేస్తాను. మనం కొత్తిమీర ఎలాగా ప్రతి కూరలో వేసుకుంటామో అలాగే మీరు ప్రతి కూరలో పాలకూర కూడా అయితే యాడ్ చేసుకోవచ్చు. దానివల్ల అయితే మీకు ఎలాంటి డిఫరెన్స్ అనేది కూడా పెద్దగా తెలియదు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. పన్నీర్ పరాటాకైతే మాత్రము మీరు పన్నీర్ని కొంచెం సన్నగా తురుము పెట్టేసుకోండి. దానిలో అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి, చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి, ధనియాల పొడి యాడ్ చేసుకోండి, గరం మసాలా యాడ్ చేసుకోండి, కొంచెం జీలకర్ర పొడి కూడా అయితే యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసుకుని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. వీటన్నిటిని మీరు చేత్తో కొంచెము నలుపుతున్నట్టుగా మిక్స్ చేశారు అంటే మీరు వేసినటువంటి సాల్టు, ఈ స్పైసెస్ అన్నీ కూడా అయితే బాగా మిక్స్ అవుతాయి. పన్నీర్ కూడా అయితే బాగా పడతాయి. ఇలా పట్టిన తర్వాత అయితే మీకు ఎంత సైజు బాల్ కావాలో దాన్ని బట్టి అయితే చేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పెద్ద బాల్ లాగా అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలినటువంటి ఆ పన్నీర్ స్టఫ్ ఉంది కదా, దానిలోనే అయితే కొంచెం వెజ్జీ మిక్స్ కూడా యాడ్ చేసుకోండి. నేను కొంచెం వెజిటేబుల్స్ ఎక్కువగానే యాడ్ చేసుకుంటాను. ఇవైతే నేను ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. త్రీ స్పూన్స్ యాడ్ చేసుకొని పన్నీర్ కూడా ఉంది కదా, దాన్ని కూడా వేసేసి ఇప్పుడు ఇంకోసారి బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఆనియన్స్ వెజిటేబుల్ మిక్స్ ఉంది కాబట్టి కొంచెం వాటరీగా వస్తుంది. దీన్ని అయితే ఎక్కువసేపు పెట్టుకోకూడదు మీరు బయట, వెంటనే బాల్స్ లాగా చేసేసుకొని పన్నీర్ పరాటా అయితే చేసేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ ఉండడం వల్ల అయితే మాత్రము చాలా బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట మీరు చేసేటువంటి పరాటాకి. నేనైతే మాత్రము ఇక్కడ తీసుకున్నటువంటి స్టఫ్ ఎంత బాల్ ఉందో దానికైతే కొంచెం పెద్ద సైజు బాల్ లాగా అయితే చపాతీని కూడా తీసుకుంటాను. అలా కొంచెం ఎక్కువ చపాతీ పిండి ఉంది అంటే చాలు, చాలా నీట్గా రోల్ అయిపోతుంది. ఇప్పుడైతే చూడండి రైస్ కూడా కుక్ అయిపోయింది. పన్నీరు క్యాలీఫ్లవర్ కర్రీ అయితే కూడా రెడీ అయిపోయింది. ఇవి రెండు అయితే మాత్రము చాలా ఫాస్ట్గానే అయిపోయాయి నాకు ఈరోజు. ఇంకా చపాతీలు అయితే రుద్దడం ఒకటే బ్యాలెన్స్ ఉందన్నమాట. చపాతీ రుద్దడం కూడా అయిపోయింది అంటే ఇంకా కాల్ చేసి అందరికీ అయితే పెట్టేస్తాను. ట్వెల్వ్ థర్టీ దాకా అయిపోతుంది. వాళ్ళైతే ఇంకా టైం చూసుకోలేదన్నమాట, ఇంకా పని చేసుకుంటుంది అని చెప్పేసి అయితే కామ్గా ఉన్నారు. నేనైతేనేమో ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే కూడా చేసేస్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే పరాటా చేసుకోవాలి అనుకున్నప్పుడైతే తీసుకున్నటువంటి చపాతీ పిండి ముద్దు ఉంది కదా, దాన్ని అయితే ఎడ్జిల్లో అంతా చాలా తిన్నిగా వచ్చేలాగా చేసుకోండి. మిడిల్లో మాత్రం కొంచెం తిక్కుగా ఉండేలాగా చేసుకోండి. అప్పుడైతే మీరు మధ్యలో బాల్ పెట్టేసి మూసేశారు అంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను అన్ని బాల్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. అటు సైడ్ అయితే మాత్రము ప్యాన్ కూడా హీట్ అవుతూ ఉంది.
నేనైతే మాత్రము ఎప్పుడైనా సరే చపాతీ చేస్తున్నాను అంటే అది ఒక గేమ్ లాగా రుద్దుకుంటూనే ఉంటానన్నమాట. ఈరోజైతే నాకు అంత టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసి వాళ్ళకి పెట్టేయాలి అని చెప్పేసి అయితే నీట్గా రుద్దేస్తున్నాను. ఒక్కొక్క చపాతీని అయితే మాత్రము నేను రెండు సార్లు అయితే రుద్దుతాను. ఈరోజు టైం లేదు కాబట్టి ఒకసారి నీట్గా రుద్దేస్తున్నాను. అందులోనూ నేను నాకైతే మాత్రము ప్యాన్ ఎంత పెద్ద ఉంటే అంత పెద్ద పరాటా కానీ చపాతీ కానీ చేసుకుంటాను. మిగతా వాళ్ళకి ఇచ్చేటప్పుడు అయితే మాత్రము కొంచెం చిన్న సైజులోనే చేస్తాను. వాళ్ళు పెద్ద సైజులో ఇస్తే నువ్వు సరిగా కాల్చలేదు, పిండి పిండిగానే ఉంది అంటారు అని చెప్పేసి అయితే వాళ్ళకి చిన్న చిన్నగా చేస్తాను అనమాట. ఇప్పుడైతే చూడండి చపాతీలు అయితే రుద్దడం కూడా ఆల్మోస్ట్ అయిపో వచ్చేసింది.
మనము హడావడిగా కనుక చపాతీలు రుద్దుతున్నాము అంటే చాలు, అవి అయితే సర్కిల్ షేప్లో అస్సలే రావు. అంటప్పుడైతే మాత్రము నేను ఒక ట్రిక్ నేర్చుకున్నాను మా అమ్మ దగ్గర నుంచి అయితే. మా అమ్మ ఎప్పుడు చపాతీలు చేసే కానీ అవి సర్కిల్ షేప్లో రాలేదు అంటే చాలు, ఎటు సైడ్ అయితే సర్కిల్ షేప్కి తక్కువ ఉందో అటు సైడ్ అయితే ఆమె సాగదీస్తూ ఉండేదన్నమాట. నేను కూడా అయితే ఈరోజు అదే ట్రిక్ ఫాలో అయ్యి మొత్తానికైతే వాటిని సర్కిల్ షేప్కి అయితే తెచ్చేసాను. ఇప్పుడైతే లాస్ట్ పరాటా అయితే మాత్రం నాదే రుద్దుకున్నాను, ఎందుకంటే మనకు వేడివేడిగా కావాలి కాబట్టి ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేసి తర్వాత అయితే నేను నాకు వేడి చపాతీలు చేసుకుంటాను.
నేనైతే మాత్రము ఫుడ్ విషయంలో అయితే అసలు కాంప్రమైజే అవ్వను. ఏది పడితే అదైతే నేను అసలు తినలేనమాట. నాకు నచ్చాలి, నేను చేతితో చేసుకున్నది అలాగైతే ఉండాలన్నమాట.
అందుకని కొంచెం ఎక్కువ టైం అయినా పర్లేదు, మంచిగా చేసుకుని అయితే తినడానికే ట్రై చేస్తాను. ఇంట్లో అయితే మాత్రము చపాతీ పైన ఆయిల్ వేయకుండా ఇచ్చాము అనుకోండి, అవి కొంచెం గట్టిగా ఉన్నాయి అంటారు. అందుకని ఎప్పుడో ఒకసారి చేసే చపాతీలు కాబట్టి వాటిలో అయితే మాత్రం కొంచెం ఆయిల్ వేసి అయితే చేస్తాను నేను. ఇప్పుడైతే ఒక సైడ్ చపాతీలు చేయడం కూడా అయిపో వచ్చేసింది. ఇంకా కర్రీ కాబట్టి ఇంకా చపాతీలకు టచ్ అవ్వకూడదు అని పక్కనైతే ఒక బౌల్లో అయితే వేసేసి ఇచ్చేస్తున్నాను. ఈ పరాటా అయితే మాత్రము మా అమ్మాయి కోసం కూడా చేసేస్తున్నాను. ఆమెకైతేనేమో ఇంకా సైడ్ డిష్గా కూడా ఏది అక్కర్లేదు, అలాగే తినేస్తుంది ఆమె. ఇలాంటప్పుడైతే నేను ముందుగానే ఫ్రూట్ ఇచ్చేస్తాను, దాని తర్వాతనే చపాతీ లాంటివి అయితే పెట్టేస్తాను. ఇదైతేనేమో నా పరాటా లాస్ట్లో అయితే చేసుకుంటూ ఉన్నాను. కట్ చేసిన తర్వాత కూడా మీకు చూపించాను చూడండి, లోపల కూడా అయితే మనం పెట్టినటువంటి స్టఫ్ చాలా నీట్గా స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నా పరాటా చేసుకోవడం కూడా అయితే అయిపోవచ్చేసింది. ఇంకా నేను కూడా అయితే వెళ్ళి తినేస్తాను. పరాటాలోనే వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి నాకైతే ఇంకా కర్రీ కూడా ఎక్కువగా అవసరం లేదు, కొంచెం కర్రీ అయితేనే సరిపోతుంది. ఈ వీడియో అయితే మాత్రం నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.